నమస్తే అండి, welcome to Nagasree Diaries. మేము NIVI కలెక్షన్స్ నుంచి నెల్లూరు నుంచి అండి. ఇవాళ మీకు మాత్రం అన్నీ కూడా క్లియరెన్స్ సేల్లో చూపిస్తున్నాము. ఫస్ట్ మీకు ఇక్కడ ధర్మవరం పట్టు, ధర్మవరంలో బడ్జెట్ రేంజ్లోనే చూపిస్తున్నాము. తర్వాత కోరా లెనిన్స్, మంగళగిరి పట్టు, ప్యూర్ మష్రూ సాటిన్ సిల్క్స్ కూడా చూపిస్తున్నాము. త్వరగా వీడియోలోకి వెళ్ళిపోదామండి. నెక్స్ట్ మోడల్ మేడం, ఇది ట్రెండింగ్లో ఉన్న పేపర్ సిల్క్ శారీస్ మీద digital print. All over the sari paper సిల్క్లో మీకు ఇది డిజిటల్ ప్రింట్ అనేది వస్తుంది. శారీ అంతా కూడా ఇట్లా డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుంది మేడం. బ్లౌజ్ మీకు ఇట్లా సెల్ఫ్లోనే చిన్న చిన్న ఫ్లోరల్ ప్రింట్స్లో ఇచ్చున్నారు. జరీ లైన్స్ వచ్చాయి కంప్లీట్గా. అసలు లైట్, చాలా పేపర్ ఉన్నంత వెయిట్ కూడా ఉండదు మేడం ఇది, అంత లైట్ వెయిట్ ఉంటుంది. పేపర్ సిల్క్లో డిజిటల్ ప్రింట్ శారీస్. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1755 రూపీస్ మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. చిన్న చిన్న తామర పూలతో డిజిటల్ ప్రింట్ అనేది ఉంటుంది. పింక్కి ప్యారెట్ గ్రీన్ షేడ్లో మీకు ఇచ్చున్నారు. వీడియోలో చూస్తున్నది ఎగ్జాక్ట్ కలర్ షేడ్ మీకు వీడియోలో కనిపిస్తుంది మేడం. ఇందులో హైలైట్ వచ్చేసి మీకు ఇదే పళ్ళు పాటలోనే ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి 3400 విత్ ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ఉంటుంది. శారీ అంతా కూడా హాఫ్ వైట్లో వచ్చి కాంట్రాస్ట్లో మంచి, అసలు అన్నిటికన్నా మంచి ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఇది. చాలా రేర్గా దొరుకుతాయి ఇట్లాంటి కాంబినేషన్స్. హాఫ్ వైట్లో దీనికి పర్పుల్ షేడ్లో వచ్చిందంటే ఇంకా అసలు మీరు ఖచ్చితంగా కూడా మీ వార్డ్రోబ్లో ఇది ప్లేస్ చేయొచ్చు. ఇది వచ్చేసి మీకు ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ కూడా దీనికి ఇట్లా చిన్న చిన్న ప్రింట్స్లో ఇచ్చున్నాడు, కాంట్రాస్ట్లో ఇచ్చాడు. శారీలో ఉన్న తులిప్స్కి చిన్న బడ్స్ లాగా ఇచ్చున్నాడు, తులిప్ బడ్స్ బ్లౌజ్లో ప్రింట్ ఇచ్చున్నారు మేడం. ఇది వచ్చేసి మీకు ప్యూర్ మంగళగిరి పట్టు హ్యాండ్లూమ్లో digital print model madam. Sari అంతా మనకి ఇలా డార్క్ గ్రీన్ షేడ్లో పెద్ద పెద్ద రోసెస్తో డిజిటల్ ప్రింట్ ఉంటుంది. బార్డర్ అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి మనకి ఇలా కాంట్రాస్ట్లో ఇచ్చున్నారు. మంచి ఫ్లోరల్ లుక్లో మంచి ట్రెండింగ్ కలెక్షన్ మేడం ఇది. ఇది వచ్చేసి మీకు ఇలా బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా ఇట్లా డార్క్ గ్రీన్కి బేబీ పింక్ షేడ్లో మీకు మంచి కాంబినేషన్ అండి ఇది. శారీ అంతా ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్స్లో నెక్స్ట్ షేడ్ మేడం. దీనిలో హైలైట్ వచ్చేసి మీకు పళ్ళు ఇట్లా వస్తుంది. పళ్ళులో రాధాకృష్ణ థీమ్ అనేది వస్తుంది. చాలా మంచి కాంబినేషన్. బ్లౌజ్ ఇట్లా తామర పువ్వుల ప్రింట్స్తో మీకు ఇట్లా మంచి లైట్ వెయిట్ మంగళగిరి పట్టు డిజిటల్ ప్రింట్స్లో Classic collection. Next model వచ్చేసి మీకు గార్డెన్ వరెల్ మేడం. గార్డెన్ వరెల్ శారీస్లో అందరూ కట్టరు, ఇవి కట్టే వారికి మాత్రమే తెలుస్తుంది. శారీ అంతా కూడా సేమ్ ప్రింట్ అనేది వస్తుంది. చాలా light weight, easy to carry. Maintenance అనేది చాలా లీస్ట్ లీస్ట్ లీస్ట్, చాలా తక్కువ. ఫారెన్కి వెళ్ళే వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. మీకు వెయిట్ అనేది కూడా ఎక్కువ పడదు. బ్లౌజ్ రాదు మేడం వీటికి, వేటికి కూడా ఇందులో బ్లౌజ్ అనేది రాదు. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ వైట్. హాఫ్ వైట్కి మీకు దీనికి ఇలా కింద చిన్న సాటిన్ బార్డర్ అనేది వస్తుంది. ఎవరికైనా కావాలనిపిస్తే మాత్రం మీరు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. వీటి ప్రైస్ వచ్చేసి మీకు 1350 విత్ ఫ్రీ షిప్పింగ్. చాలా నారా చిఫాన్ గార్డెన్ వరెల్ శారీస్ మేడం ఇవి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి, అందరూ కూడా కట్టరు. సిల్క్ చీరల్లా కనిపిస్తున్నాయి, ఇవేంటి ఇంత కాస్ట్ ఉన్నాయి అనిపిస్తుంది. కట్టే వారికి మాత్రమే తెలుస్తుంది ఇవి. చాలా తక్కువ మంది మాత్రమే వీటిని ప్రిఫర్ చేస్తారు. ఇది చాలా బాగుంది మేడం. ఇది క్లాసీ ప్రింట్లో మార్బుల్ ప్రింట్ అనేది వచ్చింది మంచి షేడ్లో. ఇది జిగ్జాగ్ ప్యాటర్న్లో, జామెట్రిక్ ప్యాటర్న్లో మీకు శారీ అంతా కూడా మీకు ఇలా వచ్చింది. వేటికి కూడా శారీకి బ్లౌజ్ అనేది రాదు మేడం. శారీ కూడా చూడండి చాలా పెద్ద పన్నా ఉంటుంది. వీటికి కాంట్రాస్ట్గా స్లీవ్లెస్ బ్లౌజ్ వేసే వాళ్ళకి, యంగ్ ఏజ్ వాళ్ళు కూడా చాలా మంచిగా డిజైన్ చేసుకోవచ్చు. ఆఫీస్లో ఏమన్నా ఫేర్వెల్స్ ఉన్నా, వీకెండ్ పార్టీస్ వాటికి కూడా చాలా బాగుంటాయి ఇవి. స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకునే వారు చాలా ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. ఇది చాలా తక్కువ మంది మాత్రమే ప్రిఫర్ చేస్తారు. వీటి ప్రైస్ వచ్చేసి ఇవి 1350 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇందులో మీకు కొన్ని షేడ్స్ మాత్రమే ఉన్నాయి. అన్నీ కూడా ఇలా light weight, easy to carry. Maintenance అనేది చాలా లీస్ట్ మేడం. మీకు చెప్పనక్కర్లేదు, వాడే వాళ్ళకి ఇవి ఖచ్చితంగా ఇవే ప్రిఫర్ చేస్తారు. ధర్మవరం పట్టులో నెక్స్ట్ మోడల్ మేడం ఇది. ఇవన్నీ కూడా మీకు కాంట్రాస్ట్ వస్తాయి, కొన్ని సెల్ఫ్ వస్తాయి. మీకు కావాలనుకుంటే తప్ప మీరు వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయగలిగితే మేము పళ్ళు పిక్ అన్ని తీరు ఓపెన్ చేసి పిక్స్ పెడతాం మీకు. ఇది కూడా అంతా కూడా మీకు వీడియోలో సిల్వర్ కలర్ లా కనిపించవచ్చు మేడం. మొత్తం ఈ స్కై బ్లూ షేడ్లో గోల్డ్ జరీతో మీకు మీనాకారి సెల్ఫ్ వీవింగ్ అనేది వచ్చింది. శారీ అంతా ఇట్లాగే ఉంటుంది. ఇది వచ్చి ఇది పళ్ళు పార్ట్, ఇది మీకు పళ్ళు వస్తుంది. బ్లౌజ్ ఇట్లా కొంచెం ప్లెయిన్ గా ఇచ్చాడు, చిన్న చిన్న బుటీస్తో మీకు ఇట్లా ప్లెయిన్ గా వచ్చింది. రెండు సైడ్ ఈక్వల్ బార్డర్ కాదండి, పైన కొంచెం చిన్న బార్డర్ వస్తుంది ఇట్లా, కింద ఇట్లా పెద్ద బార్డర్ వస్తుంది. ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ ధర్మవరం పట్టు శారీస్ అన్ని కూడా మీకు 2500, సింగిల్ పీస్ 2500 మేడం. మీరు 2 శారీస్ తీసుకున్నట్లయితే కనుక ప్రతి శారీ మీద కూడా మీకు 10% వరకు తగ్గుతుంది.
అంటే మీకు 4499కి 2 శారీస్ వస్తాయి. ఈ శారీ చూడండి, కాంట్రాస్ట్గా బ్లూకి మంచి కాఫీ బ్రౌన్ షేడ్లో ఇచ్చారు. ఇది వచ్చి పళ్ళు పార్ట్. శారీ అంతా మీకు ఇట్లా బ్లూ షేడ్లో ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇట్లా ప్లెయిన్లో ఇస్తాడు. మంచి బ్లూకి చెక్స్ మోడల్లో మేడం ఇది. సింగిల్ శారీ ప్రైస్ వచ్చేసి 2500. మీరు 2 శారీస్ తీసుకున్నట్లయితే కనుక 4499కి 2 శారీస్ మీరు తీసుకోవచ్చు. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కాంబినేషన్ కంప్లీట్గా బ్రైడల్ రెడ్ కాంబినేషన్లో మేడం. శారీ అంతా కూడా మీకు సెల్ఫ్లోనే వస్తుంది. ఆల్ ఓవర్ the sari meenakari వస్తుంది. పైన వచ్చేసి మీకు 4 ఇంచ్ చిన్న బార్డర్ ఉంటుంది. కింద మీకు 8 ఇంచ్ బిగ్ బార్డర్ అనేది వస్తుంది. అన్ని కూడా కుట్టు బార్డర్స్ మేడం ఇవి. మీరు వీడియోలో చూస్తున్న శారీ ప్రైస్ వచ్చేసి 2500. 2 శారీస్ తీసుకున్నట్లయితే కనుక మీకు 4499కి 2 పీస్ వస్తాయి. ఇది పళ్ళు పార్ట్ మేడం. ఇది శారీ అంతా కూడా all over the sari weaving ఉంటుంది. సింపుల్గా బ్లౌజ్కి మీరు ఎంబ్రాయిడరీ వర్క్ చేయించుకుంటే మంచి క్లాసీ లుక్లో వస్తుంది. ఇప్పుడు అందరూ సెల్ఫ్ బ్లౌజ్ కన్నా కాంట్రాస్ట్ బ్లౌజెస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారు. వీటన్నిటిలో మీకు నెక్స్ట్ కాంబినేషన్స్ మేడం. నెక్స్ట్ గ్రేకి పింక్ కలర్ కాంబినేషన్, రాణి పింక్ కాంబినేషన్లో వస్తుంది. ఇది లైట్ గ్రీన్కి మంచి డార్క్ గ్రీన్ షేడ్లో ఉంటుంది ఈ శారీ. ప్రతి శారీ కూడా మీకు 2500 మాత్రమే. 2 శారీస్ తీసుకున్నట్లయితే కనుక మీకు 4499కి 2 శారీస్ తీసుకోవచ్చు. మీకు ఏ శారీ అయినా కూడా నచ్చినట్లయితే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు మేడం. అన్ని శారీస్ పైన కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఎక్కడికైనా కూడా మీకు ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. ఏ శారీ నచ్చినా కానీ మీకు బ్లౌజ్ పిక్, పళ్ళు చూడాలన్నా కానీ వాట్సాప్లో పంపిస్తాం మేడం. అన్నీ కూడా మంచి కాంబినేషన్స్. మీకు ఇది కాంట్రాస్ట్లో వచ్చింది. కొన్ని సెల్ఫ్ ఉన్నాయి వీడియోలో చూపించిన పీసెస్, కొన్ని సెల్ఫ్ ఉన్నాయి, కొన్ని కాంట్రాస్ట్ ఉన్నాయి మేడం. అన్నీ కూడా ఆల్ ఓవర్ వీవింగ్ ఉంటాయి. బ్లౌజ్ కొన్నిటికి బార్డర్ ఇచ్చున్నారు, చిన్ని చిన్ని బుటా weaving, only self weaving madam. Combination pink. ఇంకొక మంచి కాంబినేషన్ వచ్చి ఇది కల్నేతలో ఉంది మేడం. శారీ అంతా ఇలా వైలెట్ ఉంది, బార్డర్లో పింక్కి వైలెట్ బార్డర్ మాత్రమే మీకు కల్నేతలో వచ్చింది. వీడియోలో చూస్తున్నట్లయితే మీకు ఇలా ఉంటుంది లుక్. బడ్జెట్ రేంజ్లో ధర్మవరం పట్టు శారీస్ మేడం ఇవన్నీ కూడా. ఇవి లాస్ట్ 2 శారీస్ మేడం. మీరు బుక్ చేసుకోవాలంటే ఓన్లీ బడ్జెట్ రేంజ్లో ధర్మవరం పట్టు శారీస్ మేడం. ఇలా అంత grand all over the sari వీవింగ్లో మీకు 2500కి మాత్రమే వస్తున్నాయి. 2 శారీస్ తీసుకున్నట్లయితే కనుక మీకు 4499కి 2 శారీస్ మీరు బుక్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఈ శారీ వచ్చేసి madam pure mashru satin sari అంతా కూడా మీకు ఎక్కడ కూడా ప్రింటింగ్ అనేది ఉండదు. చాలా లైట్ వెయిట్ లో శారీ అంతా హారిజాంటల్ లైన్స్ తో మీకు ఇట్లా కంప్లీట్ గా సింపుల్ మంచి క్లాసీ ఉంటుంది. మేము చెప్పక్కర్లేదు, మీకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది. ఈ పీస్ చిన్ని పళ్ళు డిజైన్ లో వచ్చి శారీ అంతా మీకు ఇలా ఆల్ ఓవర్ the sari మీకు మంచి క్లాసీగా, కానీ ఆల్ ఓవర్ శారీ ఉన్నా కానీ అంత గ్రాండ్ గా లేకుండా క్లాసీగా సింపుల్ ఎలిగెంట్ లుక్ లో ఉంటుంది శారీ అంతా. బార్డర్ చూసారా, అన్ని శారీస్ కి వచ్చినట్లు బార్డర్ ఉండదండి. చాలా డిజైనర్ కాన్సెప్ట్ లో మష్రూ సాటిన్ శారీ ఇది. ఇందులో మనకి 3 షేడ్స్ ఉన్నాయి madam, orange, purple, violet. Blouse వచ్చేసి మీకు ఇలా ప్లెయిన్ బ్లౌజ్, చిన్న బార్డర్ ఇచ్చున్నారు. ఇది బ్లౌజ్ 1 మీటర్ బ్లౌజ్ ఇచ్చున్నారు మేడం దీనికి. శారీ అంతా మనకి ఇట్లా ఉంటుంది. ఇది బ్యాక్ సైడ్ కూడా మీరు చూసినట్లయితే ఎటువంటి రఫ్ హ్యాండ్లింగ్ చేసినా కానీ మీకు ఎక్కడ కూడా ఈ జరీ వీవింగ్ అనేది చినిగిపోవడం కానీ తెగిపోవడం కానీ జరగదు. మంచి సాఫ్ట్ వీవింగ్ తో ఉంది. చాలా లైట్ వెయిట్ లో ప్యూర్ మష్రూ సాటిన్ శారీ. దీని ప్రైస్ వచ్చేసరికి 4700 విత్ ఫ్రీ షిప్పింగ్ మేడం. కంప్లీట్ గా లైట్ వెయిట్, ట్రాన్స్పరెన్సీ లేదు. అలాగని చెప్పి మనకి జరీ కూడా చాలా సింపుల్ గా ఎలిగెంట్ గా ఉంటుంది. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది సిల్క్ కోటా మేడం. కంప్లీట్ గా సిల్క్ కోటానే. కోటా శారీస్ కట్టే వారికి దీనికి తెలుస్తుంది. మీకు ఇది కనిపిస్తున్నదంతా ఇది వచ్చేసి మీకు ప్రింట్ కాదు మేడం, ఇది ప్యాచ్ వర్క్. కంప్లీట్ గా యాప్లిక్ వర్క్. క్లాత్ తీసుకొని దాని వెంబడే బార్డర్స్ వైపు మీకు ఇట్లా యాప్లిక్ వర్క్ అనేది జరుగుతుంది. మీకు ఇది ప్రింట్ లాగా కనిపిస్తుంది. ఈ శారీ మీద జరుగున్నది వచ్చి ఇది కంప్లీట్ గా ప్యాచ్ వర్క్ శారీ మేడం. మీరు చూస్తున్నది వచ్చి ఇది పళ్ళు పార్ట్. బ్లౌజ్ వచ్చేసి ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ ఇచ్చున్నారు. బ్లౌజ్ మీకు ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్ వచ్చి లెనిన్ కోరాస్ మేడం. కోరాలో మీరు కాటన్ చూసుంటారు, సిల్క్ చూసుంటారు. ఇది లెనిన్ కోరా. మీకు మెయింటెనెన్స్ అనేది చాలా తక్కువ ఉంటుంది. ఫారెన్ వెళ్ళే వాళ్ళైనా ఏదైనా వర్షాకాలంలో అయినా మీరు ప్యాకేజ్కి మీకు లైట్ వెయిట్ అనేది క్యారీ అవుతుంది కదా. మీరు ట్రావెల్ చేయాలి అంటే అదర్ కంట్రీస్కి వెళ్ళే వాళ్ళకి వాళ్ళ క్యారీయింగ్కి చాలా బాగుంటుంది మేడం. ఇది డ్రై చేయడానికి కూడా ఎక్కువ టైం పట్టదు, మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది కోరా లెనిన్స్. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా మీకు ఇలా ఉంటుంది. ఇది పళ్ళు పార్ట్లో చిన్న డిజైన్ ఇచ్చున్నారు. శారీ కూడా టాసల్స్ అనేవి ఇచ్చున్నారు. మొత్తం కూడా ప్రింటెడ్ మేడం, ఎక్కడా కూడా వీవింగ్ ఉండదు. వాషింగ్ అనేది మనము రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చు, మంచిగా వాష్ చేసుకోవచ్చు. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. వీటి ప్రైస్ వచ్చేసి మనకి 1450 with free shipping. Next shade madam, Kora లెనిన్లోనే ఇది మరొక షేడ్.
కోరా లెనిన్స్ లో ఇది మీరు చూస్తున్నది వచ్చి ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా మీకు ఇలా డిజిటల్ ప్రింట్ లో ఉంటుంది. షిబోరి పళ్ళు పార్ట్ లో మీకు షిబోరి ప్యాటర్న్ ఇచ్చున్నాడు. శారీ అంతా ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ లో ఉంది. వీటి ప్రైజెస్ వచ్చేసి 1450 ఫ్రీ షిప్పింగ్. మంచి క్లాసీ కలెక్షన్ లో పళ్ళుకి కూడా మీకు ఇలా టాజల్స్ ఇచ్చున్నారు. కాంట్రాస్ట్ గా మంచి క్లాసీ కలెక్షన్ లో వర్క్ వేర్ కి ఎక్కడైనా చిన్నగా టెంపుల్స్ కి వెళ్ళాలన్నా మీకు త్రూ అవుట్ the day మీరు ఈజీగా క్యారీ చేయగలగచ్చు. ఈజీ మెయింటెనెన్స్ ఉంటుంది మేడం. అందులోనే ఇది మరొక షేడ్ కోరా లెనిన్స్ లో పళ్ళులో మీకు ఇది లైన్స్ ఇచ్చున్నారు. శారీ అంతా ఫ్లోరల్ ప్రింట్ లో ఇచ్చున్నారు. ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింట్స్ మేడం. ఇవి కోరా లెనిన్స్ లో డిజిటల్ ప్రింట్స్. క్లాసీగా చిన్న 1 ఇంచ్ కన్నా హాఫ్ ఇంచ్ లో మీకు సిల్వర్ జరీ అనేది ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఇందులో బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్ గా ఇచ్చున్నారు. వీటి ప్రైస్ కూడా 1450 విత్ ఫ్రీ షిప్పింగ్. మీకు నచ్చినట్లయితే కనుక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. అందులోనే ఇది మరొక షేడ్, హాఫ్ వైట్ మీద మంచి క్లాసీ ప్రింట్ మేడం. ఇది మీకు ఇప్పుడు పళ్ళు చూపిస్తాను. మంచిగా ఈజీ మెయింటెనెన్స్గా చాలా బాగుంటాయి. ఇది పళ్ళు పార్ట్, చిన్న చిన్న టాసల్స్ ఇచ్చుంటారు. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా కాంట్రాస్ట్లో చిన్న చిన్న మోటివ్స్తో ప్రింటింగ్ అనేది ఉంటుంది. కోరా లెనిన్స్లో ఇది నెక్స్ట్ షేడ్ మేడం. ఇది బ్లాక్ కాదండి, బ్రౌన్ వస్తుంది, డార్క్ బ్రౌన్. మీకు బ్లాక్ లా కనిపిస్తుండొచ్చు వీడియోలో. డార్క్ బ్రౌన్కి ఎల్లో కాంట్రాస్ట్గా పైన కింద రెండు వైపులా మీకు బార్డర్స్ అనేది ఇవ్వడం జరిగింది. మీకు పళ్ళు పార్ట్ అనేది చూసినట్లయితే కనుక శారీలోనే ఎండ్ చేస్తున్నారు. ఇలా చిన్న చిన్న టాసిల్స్ కాంట్రాస్ట్గా ఇచ్చున్నారు. బ్లౌజ్ కూడా మనకి కాంట్రాస్ట్లో వస్తుంది. అన్నిటికీ కూడా రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది మేడం, ఎక్స్ట్రాగా బ్లౌజ్ ఏమి ఉండదు. కానీ డిజైన్కి తగ్గట్టుగా మీకు కాంట్రాస్ట్ సెల్ఫ్లోని బ్లౌజ్లో ప్రింట్స్ ఇవ్వడం జరిగింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు 1250 విత్ ఫ్రీ షిప్పింగ్. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఇది పళ్ళు పార్ట్. దీనికి పళ్ళు పార్ట్ ఇలా వస్తుంది. ఇక్కత్ ప్యాటర్న్ లో చిన్ని చిన్న మోటివ్స్ ఇచ్చున్నారు. బ్లౌజ్ అనేది మనకి ఇలా కాంట్రాస్ట్ లో ఇచ్చున్నారు. అన్ని కూడా ఇవి digital printed kora linens madam. Budget friendly, easy carryable, throughout the day మనం ఈజీగా క్యారీ చేయొచ్చు. Only 1250 with free shipping. Next same printing pattern లో ఇది next colour madam. Same pattern లోనే ఉంటుంది. ఇది కూడా ఒక విలేజ్ థీమ్ లో అనేది ఇందులో ప్రింటింగ్ అనేది జరిగింది. 1250 with free shipping. Kora linen fabric లో వర్క్ వేర్ కి, ఆఫీస్ వేర్ కి మనకి చాలా కంఫర్ట్ గా ఉంటుంది. ఎక్కడైనా చిన్న చిన్న ఫంక్షన్స్, కిట్టి పార్టీస్ కి కూడా చాలా బాగుంటుంది. బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ గా ప్రింటింగ్ లో అనేది ఇవ్వడం జరిగింది. ఇది last but one shade madam. Last shade kora linens లోనే ఇది మంచి పర్పుల్కి ఆనంద గ్రీన్లో మిక్స్డ్ ఇక్కత్ ప్యాటర్న్లో చిన్న temple design digital printing ప్యాటర్న్లో మీకు ఇది ఇవ్వడం జరిగింది. కోరా లెనిన్స్లో ఇవన్నీ కూడా డిజిటల్ ప్రింటింగ్ మేడం. దీని ప్రైస్ వచ్చేసి మీకు 1450 విత్ ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేసి బుక్ చేసుకోవచ్చు. పళ్ళులో కూడా మీకు ఇలా చూసినట్లయితే టాసల్స్ అనేవి ఇచ్చున్నారు. శారీలో ఉన్న కలర్కి కాంట్రాస్ట్గా ఇచ్చున్నారు, కొన్నిటికి సెల్ఫ్లో ఇచ్చున్నారు టాసల్స్. బ్లౌజ్ అనేది ఇలా కాంట్రాస్ట్ ఇచ్చున్నారు. ఖచ్చితంగా కూడా వీటికి బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ కాబట్టి కాంట్రాస్ట్లోనే ఈ శారీలో ఇచ్చిన బ్లౌజ్కి వెళ్తేనే మనకి మంచి ప్యాటర్న్స్ అనేది లుక్ క్లాసీగా ఉంటుంది. ఇవి ధర్మవరం పట్టులోనే మీకు ప్లెయిన్ శారీస్ మేడం. శారీ అంతా కూడా ఇలా సింపుల్ గా ఉంటుంది. ఇంతకుముందు మీకు చూపించిన శారీస్ వచ్చేసి ఆల్ ఓవర్ the sari మీకు ఫుల్ గ్రాండ్ గా వీవింగ్ అనేది ఉంది. ఈ శారీస్ అయితే కనుక మంచి మంచి వింటేజ్ కలెక్షన్ లో తీసుకొచ్చాము. ఈ కలర్స్ చూడండి. ఇవి ప్లెయిన్ శారీస్కి వచ్చేసి బోత్ సైడ్స్ మీకు ఈక్వల్ సైజ్ బార్డర్ అనేది ఉంటుంది మేడం. వింటేజ్ కలెక్షన్ లో ధర్మవరం పట్టు శారీస్ మేడం. ఇవి ఓన్లీ వింటేజ్ కలెక్షన్. మీకు మోడల్ కోసం ఒక్క శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మేడం, మీకు ఐడియా రావడం కోసం. శారీ అంతా కూడా ఇట్లా బుటా వీవింగ్ అనేది ఉంటుంది. శారీ అంతా మనకి ఇట్లా ఉంటుంది మేడం. మంచి వింటేజ్ కలెక్షన్ లో ధర్మవరం పట్టు శారీస్ ఇవి. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి ఇది పళ్ళు పార్ట్ మేడం. శారీ అంతా కాంట్రాస్ట్ లో ఇచ్చున్నారు. ఇది పళ్ళు పార్ట్ ఇలా ఉంటుంది. మంచి వింటేజ్ కలెక్షన్ లో మీకు లుక్ అయితే చాలా క్లాసీగా ఉంటుంది మేడం. అన్నిటికీ కూడా కుట్టు బార్డర్స్ మేడం. ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్. ఇందులో 4 షేడ్స్ ఉన్నాయి. ఇది వచ్చి ఇది సెకండ్ షేడ్, మంచి మెజెంటా పింక్ కి డార్క్ గ్రీన్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి పర్పుల్ కి మెజెంటా పింక్ కలర్. అన్ని కూడా వింటేజ్ కలెక్షన్ లో క్లాసీ లుక్స్ ఉన్నాయి మేడం. ఇది మంచి లెమన్ ఎల్లోకి డార్క్ గ్రీన్ షేడ్ మేడం. ఈ కలర్స్ వింటేజ్ కలెక్షన్ లో మాత్రమే ఇట్లాంటి కలర్స్ అనేవి చూస్ చేసుకుంటారు. ఈ డిజైన్ కి బార్డర్స్ కి అన్ని కూడా మీకు
తర్వాత బ్లౌజ్ చూపి.
నెక్స్ట్ ఈ శారీలో మీకు కాంట్రాస్ట్ బార్డర్స్ ఉన్నాయి మేడం. ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్, ధర్మవరం పట్టులో వింటేజ్ కలెక్షన్. మీరు చూస్తున్నది వచ్చి ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా ప్లెయిన్ గా ఉంటుంది. పళ్ళు వచ్చి మీకు ఇలా గ్రాండ్ గా రిచ్ పళ్ళు ఇచ్చున్నారు. పళ్ళుకి మీరు టాసల్స్ యాడ్ చేసుకొని బ్లౌజ్ కి సింపుల్ గా వర్క్ చేయించుకుంటే కనుక మంచి క్లాసీ లుక్ ఉంటుంది మేడం. ఇట్లా ఓకేనా? దా అన్నిటికీ కూడా కుట్టు బార్డర్స్ మేడం. ఇవన్నీ కూడా వింటేజ్ కలెక్షన్. ఇందులో 4 షేడ్స్ ఉన్నాయి. ఇది వచ్చి ఇది సెకండ్ షేడ్, మంచి మెజెంటా పింక్ కి డార్క్ గ్రీన్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ షేడ్ వచ్చేసి పర్పుల్ కి మెజెంటా పింక్ కలర్. అన్ని కూడా వింటేజ్ కలెక్షన్ లో క్లాసీ లుక్స్ ఉన్నాయి మేడం.
ఇది మంచి లెమన్ ఎల్లోకి డార్క్ గ్రీన్ షేడ్ మేడం. ఈ కలర్స్ వింటేజ్ కలెక్షన్లో మాత్రమే ఇట్లాంటి కలర్స్ అనేవి చూస్ చేసుకుంటారు. ధర్మవరం పట్టులో వింటేజ్ కలెక్షన్. మీరు చూస్తున్నది వచ్చి ఇది పళ్ళు పార్ట్. శారీ అంతా ప్లెయిన్గా ఉంటుంది. పళ్ళు వచ్చి మీకు ఇలా గ్రాండ్గా రిచ్ పళ్ళు ఇచ్చున్నారు. పళ్ళుకి మీరు టాసల్స్ యాడ్ చేసుకొని బ్లౌజ్కి సింపుల్గా వర్క్ చేయించుకుంటే కనుక మంచి క్లాసీ లుక్ ఉంటుంది మేడం. ఇట్లా ప్రతి శారీ కూడా ఇది 3300 మేడం. మీకు ఐడియా కోసం ఇలా పెట్టి చూపిస్తాను. మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయొచ్చు. ప్రతి శారీ కూడా 3300. 3 శారీస్ తీసుకున్నట్లయితే కనుక మీకు 9099 రూపాయలకి 3 శారీస్ వస్తాయి. ఇది మంచి ఇక్కత్ ప్యాటర్న్లో హాఫ్ వైట్ మీద మంచి మెరూన్ రెడ్లో వచ్చింది. ఓపెన్ చేసి మీకు ఇందాక ఫస్ట్ ఓపెన్ చేసి చూపించిన శారీ బార్డర్ మోడల్ వచ్చేసి పల్లకిలో పెళ్లి కూతురు మోడల్ ఉంటుంది. ఇవన్నీ కూడా మీకు మీనాకారిలో వస్తాయి madam. All over the sari మీనాకారిలో మంచి అన్ని కూడా కాంట్రాస్ట్ బార్డర్స్లో వస్తున్నాయి విత్ ఫ్రీ షిప్పింగ్.